తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం ఎవరైనా చదవండి, నేను కూడా వల్లిస్తాను. ప్రాణము గల సమస్త చరములు నీకు ఆహారమగును, పచ్చని కూర మొక్కలు నిచ్చినట్లు వాటిని. చిన్న మాట ప్రార్థన. కృపగల తండ్రి యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలను ఆశీర్వాదకరంగా మార్చి నాకు మాకు ఆహారంగా ఇచ్చి ఆత్మకు బలము దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి విధమైన చీకటేశ్వరులు బంధిస్తూ నీ మహిమ మేఘం ఇక్కడే నిలిచి మమ్మల్ని దర్శించి వెళ్ళినట్లుగా, ఆశీర్వదించి వెళ్ళినట్లుగా సహాయము చేయమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ప్రియులారా, మొదటి సందేశంలో బలులు అనేవి చాలా ఉన్నాయి. పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి, దహన బలి, నైవేద్యం, ప్రాయశ్చిత్తార్థ బలి, దాదాపు ఐదు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఏడు వరకు ఉన్నాయి. స్వేచ్ఛార్పణలు, దశమాంసములు, ఇటువంటివన్నీ పాత నిబంధనలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక అర్థం ఉంది. అయితే అన్ని బలులకు ఒకటే బలిగా దేవుడు తన కుమారుని కొత్త నిబంధనలో ఇచ్చాడు. హల్లెలూయా. అన్ని బలులు ఎక్కడ నెరవేరాయి? సిలువలో నెరవేరాయి. గనుక మనం పాత నిబంధన చదువుతున్నప్పుడు, అందుకే ఒక భక్తుడు అన్నాడు, New Testament is the revelation of the Old Testament and the Old Testament is concealed. Old Testament is revealed in the New Testament and New Testament is concealed in the Old Testament. అంటే అర్థం, పాత నిబంధనలో కొత్త నిబంధన దాచుకొని ఉంది, దాచిపెట్టబడింది. కొత్త నిబంధనలో పాత నిబంధన అంతా బయలుపరచబడింది అని అర్థం. పాత నిబంధన కూడా మనం చదవాలి, ఎందుకంటే జీవపు మాటలు. యేసు ప్రభు చెప్పిన ఏ మాట అయినా దాంట్లో ఏముంటది? నాకు జీవం ఇస్తుంది, నీకు జీవం ఇస్తుంది. మంచిది. ఇక్కడ తొమ్మిదిలో నోవహు చేసిన బలి ఏం బలి? అది? ఏం బలి? దహన బలి. దహన బలి. పవిత్రమైన పక్షులు, పవిత్రమైన జంతువులలోంచి కొన్ని తీసుకొని అతను ఆ ఇప్పుడు చెప్ప ఇప్పుడు కొద్దిగా ఆలోచన చేద్దాం. పవిత్రమైన జంతువులలో యేసు ఉన్నాడు. ఎవరైనా గొర్రె పిల్ల. ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల, the lamb of God, దేవుని గొర్రె పిల్ల అది. కాబట్టి గొర్రె పిల్ల అంటే పాత నిబంధనలో యేసును చూపిస్తా ఉంది కొత్త నిబంధనలో. గనుక పవిత్రమైన పక్షులు కూడా ఉన్నాయి. బాగా పవిత్రమైన పక్షులు, పావురములు. పరిశుద్ధాత్మ దేని పోలుస్తారు?
యేసుప్రభు బాప్తిసం తీసుకున్నకి ఏం దిగొచ్చింది? పావురం వలె పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చాడు. అంటే పావురము కానీ గువ్వ కానీ యేసు ప్రభుకు ఎనిమిదో దినం పేరు పెట్టేటప్పుడు కానీ సున్నతి చేసేటప్పుడు కానీ వాళ్ళు ఎన్ని గువ్వలు అర్పించినారు? రెండు గువ్వలు అర్పించారు. అంటే గువ్వ అన్న పావురం అనే ఒకే జాతికి చెందినటువంటి పక్షులు. పక్షులలో పవిత్రమైనవి ఉన్నాయంటే ఇంకా ఏముంటాయి ఆ పక్క? చెప్పండి, ఆ పక్క ఏముంటాయి మీకు తెలుసా? ఆర్కటిక్ సముద్రం అనే దాన్ని ఐడెంటిఫై చేసినప్పుడు చాలా ఏండ్లు అంటార్కటిక్ ఉందని తెలియదు. అది బాగా వినాలి, ఇవి వింటే అవి అర్థమవుతాయి దేవుని యొక్క విషయాలు. ఆర్కిటిక్ సముద్రాన్ని కనిపెట్టి అదంతా ఎక్కువ మంచుతో కప్పబడి ఉంటుంది. అమెరికా పైన గ్రీన్లాండ్, అసలు అది ఇంకా పైకి పోతే అట్లా అదేమేమి ఆర్కిటిక్ సముద్రం ఉంది అన్నప్పుడు సైంటిస్టులు ఆలోచన ఎట్లా చేశారంటే, ఖచ్చితంగా ఇక్కడ ఆర్కిటిక్ ఉందంటే ఇంకొక ధ్రువంలో, ఆపోజిట్ ధ్రువంలో ఇంకొక సముద్రం ఉండి తీరాలి. ఎందుకంటే సముద్రం బ్యాలెన్స్ కావాలి, మొత్తం భూమి బ్యాలెన్స్ కావాలి, సముద్రం కూడా బ్యాలెన్స్ ఖచ్చితంగా ఉంటుందని చాలాసార్లు ట్రై చేసి ట్రై చేసి లాస్ట్కి ఎంతోమంది చనిపోయినాక కింద స్విట్జర్లాండ్ కింద, స్విట్జర్లాండ్ కాదు న్యూజిలాండ్, న్యూజిలాండ్ కింద అంటార్కిటిక్ సముద్రం ఒకటి ఉందని కనిపెట్టారు. హల్లెలూయా. అవి సముద్రాలు భయంకరమైన మంచుతో కప్పబడిన సముద్రాలు. ఇప్పుడు చెప్పండి, పవిత్రమైన పక్షులు ఉన్నాయంటే అక్కడ ఏముండాలి? అపవిత్రమైన పక్షులు. అసలు అపవిత్రమైన పక్షులు అంటే ఎవరు? చూడండి, ఒక మాట చూపిస్తాను మీకు, ఇది పట్టుకోవాలి కాబట్టి నేను తిప్పలేను. అంటే ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం, ప్రకటన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పిల్లరా తీసేసాను నేను. పద్దెనిమిది రెండవ వచనం. అతడు గొప్ప స్వరముతో ఆర్భటించి మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను, అది దయ్యములకు నివాస స్థలము, ప్రతి అపవిత్రాత్మకు ఉనికి పట్టు, అపవిత్రమును అసహ్యమునైన, ఏమండి, ప్రతి పక్షికి ఉనికి పట్టు. పక్షి is equal to ఏమండి, అపవిత్రమైన పక్షులు అంటే దయ్యాలు. ఏంటివి? దయ్యాలు. అసలు దయ్యాలని నివసించే స్థలం పేరు ఏం పేరు తెలుసా? బబులోను.
బబులోన్ అంటే లిటరల్ బబులోన్ కాదు, ఇరాక్ ఇరాన్ బబులోన్ అంటే ఒకప్పుడు బైబిల్ అంటే ఇరాన్ ఇరాక్ని ఇప్పుడు ఏమంటారు? బైబిల్లో ఏమంటారు? బబులోన్. ఇప్పుడు ఏమంటారు దాన్ని? ఇరాన్, ఇరాక్, చుట్టుపక్కల సిరియా, ఇవన్నీ కలిసి. కానీ మహాబబులోన్ అంటే అర్థం చెప్తున్నా వినండి. సంఘం ఎట్లుందో అవతల అపవిత్రమైన సంఘం కూడా ఒకటి ఉంది. భక్తులు ఎలా ఉన్నారో అట్లనే అవతల భక్తి పరులు అని చెప్పుకునే ఫాల్స్ డివోటీస్ కూడా ఉన్నారు. వింటున్నారు ఈ మాట? కాబట్టి ఇప్పుడు గమనిస్తే ఏమంట, ప్రతి విధమైన అపవిత్రమైన పక్షికి ఉనికి పట్టు. అంటే అపవిత్రమైన పక్షులు అంటే ఏమనుకుంటున్నాం ఇప్పుడు? ఏమనుకుంటున్నాం? దయ్యాలు. అంతసేపు ఆలోచన బైబిల్ చూడటంలో మీరు చాలా మంది ఏం చదివాను నేను? ఆ, అపవిత్రమును అసహ్యమైన ప్రతి పక్షి పైన అన్నాడు రెండులో, అది దయ్యములకు అపవిత్రాత్మకు ఉనికి పట్టు. ప్రతి అపవిత్రాత్మ ఏడ బతుకుతుంటది? అపవిత్రమైన స్థలంలో. అపవిత్రమైన స్థలం అంటే లిటరల్గా ఏంటి? బబులోను. స్పిరిచువల్గా ఏంటి? భక్తిహీనుల గుంపులో. లిటరల్గా దానికి స్పిరిచువల్గా ఏమంటాం దాన్ని? భక్తిహీనుల గుంపులో ప్రతి విధమైన అపవిత్రమైన పక్షులు దయ్యాలు ఉంటాయి. అపవిత్రమైన పక్షులు దయ్యాలు అయితే పవిత్రమైన పక్షులు ఎవరు? దేవదూతలు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, పవిత్రమైన జంతువు అన్న యేసుక్రీస్తు ప్రభు, పవిత్రమైన పక్షి రాజు అన్న కూడా ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ఈ పవిత్రమైన జంతువులను పక్షులను అప దహన బలి చేశాడు. ఎప్పుడైతే ఈ దహన బలి దేవునికి నచ్చిందో, బాగినండి, నచ్చితేనే కదండి ఏమైనా అవుతుంది. ఓ పెళ్లి కావాలంటే ముందు ఏం కావాలా? మీరు మీరు చెప్పండి. కొంతమంది నాకు హాఫ్ మైండ్తో చూస్తున్నారు, ఎందుకంటే త్వరగా అయిపోతే మేలని. ఎప్పుడు అదే మాట అయితే ఎప్పుడు నువ్వు ఇంకా రొంతుంటే మంచిది అంటావు చెప్పు. ఇంకా కొద్దిసేపు దేవుని సన్నిధిలో కూర్చుందామనే ఆత్మ నీకు ఎప్పుడు వస్తుందో చెప్పు. సరే, నేను ఐదు నిమిషాలు ముగిస్తా, అదొకటి చెప్పి. ఎప్పుడైతే దేవునికి బలి ఇష్టమైందో దేవుడు అడిషనల్ బ్లెస్సింగ్స్ ఏమిచ్చాడు? తొమ్మిది మూడులో ఉంది, ప్రాణము గల సమస్త చరములు మీకు ఆ అది సంగతి. నాన్ వెజ్ అప్పుడు స్టార్ట్ అయింది. ఎప్పుడు స్టార్ట్ అయింది? నాన్ వెజ్ అప్పుడు స్టార్ట్ అయింది. అంతేకాదు, పక్కన ఇంకోటి మాట అన్నాడు. ఏమన్నాడు మూడులో? పచ్చని కూర మొక్కలు నిచ్చినట్లు వాటిని నీకు ఇచ్చిన. ఆ అవ్వ ఆదామును దేవుడు దీవించినప్పుడు, ఏదోను తోటలో అవ్వ ఆదాములు ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చిన ఆహారం ఏంటి? పండ్లు. అట్లనే కూర మొక్కలు కూడా. ఒక పేజీ తిప్పండి, ఒక పేజీ తిప్పండి ప్రియులారా. ఆ?
వాళ్ళకి ఇచ్చినటువంటి ఆహారం గురించి మాట్లాడాడు. రెండవ అధ్యాయంలో ఉంటుంది చూడండి. నా కోసం వెతకండి.
మీకు ఆహారం ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై తొమ్మిది ఆది దేవుడు ఇదిగో
వెరీ గుడ్ వెరీ గుడ్. ఎక్కడ? ఒకటి ఇరవై తొమ్మిది అండి, చదవండి. దేవుడు ఆ ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్షము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చుచున్నాను, అవి మీకు ఆహారమగును.
మీదనున్న విత్తనం విత్తనం ప్రతి చెట్టును విత్తనములిచ్చు ప్రతి వృక్ష అవి మీకు ఆహారము.
కానీ ప్రాణం గల వాటిని ఇయ్యలేదు. ఏమి ఇచ్చాడు అప్పుడు? పండ్లు, కూర ఇవి ఇచ్చినాడు. అంత వెజిటేరియన్ ఇచ్చాడు ఫస్ట్లో. నోవహు ఎప్పుడు బలి అర్పించాడో బాగానండి, దహన బలి అయిపోయింది కదండి. ఇప్పుడు ఆయన ఏమిచ్చాడు అడిషనల్గా? ప్రాణము, ప్రాణము గల సమస్త చరములు ఏమండి, నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ వచ్చినాయి. పొట్టేలు దొరికింది. ఏమైనా అనుకోండి, అది పేతురు అనుకోండి, అబ్రహాం అనుకోండి, యోనా అనుకోండి. యోనా అంటే అబ్బా మీకు బాగా తెలుసు అన్నీ. అంటే ఈ బలి అయిపోయిన తర్వాత దేవుడు నాన్ వెజ్ అనేది ఇవ్వటం స్టార్ట్. ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభు వచ్చి దహన బలి అవుతాడు. ఆయన శరీరము, ఆయన రక్తం మనం ఏం చేయాల్సి వస్తుంది? తినాలి, తాగాలి. చూడ ఆడనే చూడండి, నాలుగో వచనం, తొమ్మిది నాలుగు చదవండి ఎవరైనా. అయినా మాంసమును దాని రక్తముతో మీరు ఏదో చదివేసినారు, తిన్నారు లేదు చెప్పండి నాకు. నేను చిన్నప్పుడు నాకు తెలియదు, నాకు నేను చూసినాను రక్తం తినేవాళ్ళు. రక్తము తింటే భయంకరమైన శాపాలు వస్తాయి. ఆ ఫ్యామిలీస్ నిలబడవు. మరి ఎలా రక్తమును త్రాగచ్చు కానీ తినకూడదు. అదేంటది? అది ఆహారం కాదు, పానం. దేవుని స్తోత్రం కలుగునుగా. కొంతమంది రక్తం అదే పని కొనుక్కొచ్చుకొని దాన్ని ఉడకబెట్టి దాన్ని ఫ్రై మాదిరి చేసుకొని తింటుంటారు. దేవుని శాపాలు వస్తాయి చేస్తే. అందుకే ఏమన్నాడు ఆయన నాలుగో వచనంలో? మాంసమును దాని రక్తముతో మీరు రక్తము దాని ఎందుకు తినకూడదు అంటే నువ్వు ప్రాణం తిన్నట్టు అవుతుంది. ప్రాణం తినే వాళ్ళని ఏమంటాం? ఏమంటాం? నరరూప రాక్షసులు. మరి నువ్వే కదా నాయన అన్ని చరములు ఇచ్చి, చరములు తిను, పానములు తాగు. ఎందుకంటే యోహాను ఆరులో యేసు ప్రభు అన్నాడు, నా శరీరము నిజమైన ఆహారం, నా రక్తం నిజమైన పానం. నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు. ఎందుకంటే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు శరీరాన్ని మనం తినాల్సి వస్తుంది ఆదివారం పూట బల్లలో. కొత్త నిబంధనలో యేసు రక్తం మనం తాగాల్సి వస్తుంది బల్లలో. ఈ రెండు చేస్తే ప్రతి ఆదివారం నీలోకి ఏమొస్తుంటది?
కొంత జీవము, దేవుని జీవం నీలోకి వస్తే వచ్చి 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 ప్రతి సంవత్సరం నువ్వు యోగ్యంగా తినే కొద్దీ రాకడ టైంలో లేదా నువ్వు చనిపోయే టైంకల్లా యేసయ్య యొక్క రూపము, గుణాల గణ లక్షణాలు మెల్లగా సంతరించుకుంటాయి. హల్లెలూయా. అందుకే ఏమన్నా, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే అంచె దినమున వాని. బాగా వినండి, నిత్య జీవానికి పునరుద్ధానములో లేచే వాళ్ళు ఎవరంటే ప్రతి ఆదివారం బల్లలో యోగ్యంగా చేయి వేసేవాళ్ళు. హల్లెలూయా. నేను పరలోకానికి ఎత్తబడతానని ధైర్యంగా నువ్వు ఎప్పుడు చెప్తావంటే ఆదివారం నువ్వు యోగ్యంగా బల్ల చేయాలి. దేవుని స్తోత్రం. ప్రతి చోట దేవుని వాక్యము ఒకటే విధంగా చెప్తున్నాడు ఆయన. నోవహు బలి అయితే ఇప్పుడు చెప్తున్నాడు, ఆ, ఆ, ఏమన్నాడు? జలచరములు, ప్రాణము గల సమస్త చరములు, జంతువులు కాదు, అట్లా పక్షులు కాదు. పక్షులు తింటారు కదా, పవిత్రమైన పక్షులు తింటారు. కాకిని ఎవడన్నా తింటాడా? ఆ? అది అపవిత్రమైన పక్షి. ఒక ఏడు రోజుల నుంచి తిరిగి తిరిగి పెడుతున్నాయి అన్నీ ఇక్కడ. ఏంటివి ఏమండి? ఆ, పక్షులన్నీ. వాటిని క్యాట్బెల్ తీసుకుంటేనే పక్షులు పోయేది. కోతులు కూడా పోవాలంటే ఏం ఉండాలి? క్యాట్బెల్ ఉండాలి, క్యాట్బెల్. ఏది ఏమైనా పవిత్రమైన పక్షులు దేవునికి ఇష్టం. పవిత్రమైనటువంటి ఆ, ఏంటి జంతువులు కానీ పక్షులు కానీ దేవునికి ఇష్టం. ఎందుకంటే ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు అన్నాడు. ఇట్టి ప్రాణము కలిగిన విషయాలను దేవుడు మనకు అప్పగించినప్పుడు వాటిని యోగ్యంగా మనం తిని త్రాగగలిగితే ప్రతి ఆదివారం నీకేం రావాలి? చేంజ్, కొద్దిగా చేంజ్ రావాలి. మార్పు, మనసు మార్పు లేనప్పుడు ఎన్ని ఉంటే ఏం ప్రయోజనం అండి? కాబట్టి ప్రతి ఆదివారం బల్లలో యోగ్యంగా తినమని మొదటి కొరింథీ పదకొండు అధ్యాయంలో ఏమని చెప్పాడు? నా ఆ, ఎవడు యోగ్యముగా తినునో వాడు ఆరోగ్యంగా ఉంటాడు. ఎవడు అయోగ్యంగా తినునో, బాగా వినండి, చాలా రోగాలకు కారణం బల్ల. చాలా రోగాలకు లేదా జబ్బులకు కారణం ఏంటో తెలుసా? బల్లలను భయం లేకుండా వేస్తున్నావు కనుకనే. ఎవడు అయోగ్యంగా తింటాడో వాడికి బలహీనుడవుతాడు, రోగి అవుతాడు. అట్లనే తింటుంటే ఏదో ఒక రోజు ఏదో ఒకటి వచ్చిపోతుంది. కాబట్టి యోగ్యంగా తింటే ఏమొస్తుంది మరి? మంచి ఆరోగ్యం వస్తుంది. ఎప్పుడైనా బాగలేదనుకోండి ఆరోగ్యం, నువ్వు ఫస్ట్ ఏమనుకోవాలి తెలుసా? నేను బల్లలో సరిగా చేయి వేయలేదేమో, ఇక జాగ్రత్తగా వేయాలి, భయభక్తులతో వేయాలి, ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుని వేయాలి అని కానీ వెయ్యి. నీ హృదయములో నెమ్మది ప్రవహించకుంటే అడుగు. నెమ్మది అంటే నోవహు ప్రవహించకుంటే అడుగు. హల్లెలూయా. కాబట్టి నోవహు ప్రార్థన చేసినప్పటి నుంచే దేవుడు సమస్త చరాలు తినమన్నాడు అంతే. ఇప్పుడు కొత్త నిబంధనలోకి వచ్చేసరికి బాగా వినండి, ఏమైనా తినచ్చు.
కొంపదీసి అపవిత్రమైన జంతువులు పెడితే నువ్వు చైనా పోయి సువార్త చెప్పినావు అనుకో, అక్కడ ఏముంటాయి? పాములు, కప్పలు, కుక్కలు. వాళ్ళు వేరే ఉండవు, ఈ మూడు ఉంటాయి. పాములు, కప్పలు, కుక్కలు, ఇవి మూడు వాళ్ళు నిరంతరం తినేటి. మరి నువ్వు ఎక్కడ సేవ చేస్తున్నావు అనుకో, కొంపదీసి యేసు ప్రభు సేవ చేయడానికి ఆడిపోయినావు, నీకు వెజ్ తినాలి, నాన్ వెజ్ తినాలని ఎక్కువ ఇష్టం, ఎందుకంటే ఇక్కడ తింటావు కాబట్టి. ఆడికి పోయినప్పుడు కుదరదు, మరి ఎట్లా? అప్పుడు కప్పలు ఫ్రై పెట్టుకొని ప్రార్థన చేసుకుని యేసునామములో పెద్ద పెద్ద పోగుగా కానీ మనం లబలబ తినాలి. రంజిత్ అన్న అన్నాడు, ప్రార్థన చేసుకుని తింటే ఏ ఆహారమైనా పవిత్రం. రండి, తిమోతి పత్రికలో అది దేవుడు ఎంత అద్భుతంగా రాయించాడో చూడండి. తిమోతి పత్రిక ప్రియులారా నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని ఎడల ఏది నిషేధింపతగినది? ఏదైనా ప్రార్థన చేసుకుని తినొచ్చు నువ్వు. యోనా తిను, పేతురు తిను, ఇంకా సేన తిను. సేన అంటే చెప్పక్కర్లేదు, నేను అడగటం పొరపాటు. ఇంకా ఐదు వచనంలో ఏమంటే, ఏలయనగా అది దేవుని వాక్యము వలన, ప్రార్థన వలన పవిత్ర. ఎందుకు చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను, ప్రార్థన చేస్తున్నాను. మనం అందరం ఎవరు? అపవిత్రులం. మానవాళంతా ఏమైనారు? అపవిత్రులం. యేసును అంగీకరించినప్పుడు ప్రార్థన చేస్తాం, ప్రభా నన్ను క్షమించి నా జీవితాన్ని మార్చని ప్రార్థన నిన్ను పవిత్రపరుస్తుంది. దేవుని వాక్యం సువార్త నిన్ను పరీక్ష పవిత్రపరిచి నిన్నేం చేస్తుంది? పరిశుద్ధ జీవితంలోకి నడిపిస్తుంది. పాపినైన మనల్ని, అపవిత్రులైన మనల్ని కనుక అపవిత్రమైన పక్షులైనా పవిత్రమైన పక్షులైనా, అపవిత్రమైన జంతువులైనా అపవిత్ర పవిత్రమైన జంతువులైనా ప్రార్థన చేస్తే వాక్యం ద్వారాను ప్రార్థన ద్వారాను పవిత్రపరచబడతాయి. హల్లెలూయా. ఎంత పాపం చేసేవాడైనా యేసు రక్తం దగ్గరికి వచ్చి కడగబడి పరిశుద్ధుడు అవుతాడు. దీన్ని బట్టి అక్కడ అంటే పాత నిబంధనలో అయితే దేవుడు ఎందుకు ఆ వేరియేషన్ చూపించాడంటే, కొత్త నిబంధనలో సంఘం ఉంటుంది, భక్తిహీనుల సంఘం కూడా ఉంటుంది. సంఘం అంటే భక్తి పరులది మంది, భక్తిహీనుల సంఘం అంటే ఒక చిన్న క్లూ ఇస్తా. సంఘం పవిత్ర పతివ్రత అయితే ఆ భక్తిహీనుల సంఘం ఏం కావాలి? వేశ్య కావాలి. ఇప్పుడు చదివిన అంశం ఏంటి? మనం మహాబబులోను కూలిపోయాను కూలిపోయాను, అది వేశ్యలకు తల్లి. చూడండి పదిహేడవ అధ్యాయం, ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం. ప్రియులారా, ఆ ఆ, ఐదవ వచనం.
ఐదో ఐదో వచనం.
దాని నొసట దాని పేరు ఇలాగూ రాయబడి ఉండెను. చూడండి, ఆ, ఏమంట ఏమని రాయబడింది?
మర్మము.
మర్మము. మర్మం అంటే అందరికి అర్థమయ్యే పేరు కాదు అది, చాలా డీపెస్ట్ మిస్టరీ. కాబట్టి భక్తిహీనుల గుంపు అంటే అర్థం. తర్వాత చెప్పాడు ఏంటంటే అది ఆ వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికిని తల్లి అయిన మహాబబులోను. పద్దెనిమిదిలో ఏమైంది? పద్దెనిమిదిలో రెండులో ఏమైంది? అది గొప్ప స్వరముతో అతడు గొప్ప స్వరంతో ఆర్భటించి మహాబబులోను కూలిపోయెను. కూలి రేపు చెప్తున్నా చూడండి, యేసు లేని భక్తిహీనులందరూ రేపు కుప్ప కూలిపోతారు. యేసు ప్రభు ఉన్నాడా? ఆయన నీ పునాది, ఆయన నీకు మూలరాయి, ఆయన నీ బలం. యేసు ప్రభు లేడా? ఆ ఇసుకలో కట్టిన ఇల్లులాగా ఏమవుతుంది? అది వాన వచ్చెను, వరద వచ్చెను, గాలి విసిరి దాని మీద కొట్టెను, అది పునాది లేనందున దాని పాటు గొప్పది. ఒక్క మాట చెప్తా, యేసు ఉన్నాడో లేదా నిరంతరం చూసుకోవాలి. రక్షణ పొందినానని ఇక ఏం పర్వాలేదు అయిపోయింది, పరలోకానికి ఎంట్రీ దొరికిందంటే కుదరదు. ప్రతిరోజు ఏం చేయాలి? ప్రతి ఆదివారం ఏం చేయాలి? ప్రతివాడు తను తాను పరీక్ష చేసుకుని ఆ బల్లలో చేస్తే ఈ బల్ల పేరు నీకు సార్థకమవుతుంది. ఏంట బల్ల? ఆశీర్వచనపు పాత్ర. ట్వంటీ ఫోర్ అవర్స్ నేనేమంటాను, నేను ఆశీర్వదించబడను గాక, నువ్వు ఆశీర్వదించబడను గాక, నువ్వు ఆశీర్వదించబడను గాక అంటారు. అందుకే దాని పేరు ఏం పేరు? ఆశీర్వచనపు పాత్ర. అదేం చేస్తుంది? దీవిస్తుంది. దేవుని స్తోత్రం కలుగునుగా. ఇట్టి కృప దీవెనలు బల్ల ద్వారా నిరంతరం మనకందరినీ సిద్ధపరిచి రెండవ రాకడకు మనల్ని సిద్ధపరచును గాక. రండి, ఇట్టి కృప నీకు కావాలన్నా రండి, ప్రార్థన చేద్దాం. తలలంచండి, కళ్ళు మూసుకుందాం.